ప్రశాంతంగా ఉంది. రోడ్డు కూడా అంతకుముందు భయం వేస్తుండేది బండిలో పోవాలన్నా కానీ బాగుంది.
నిజంగా ఇది చరిత్రలో నిలిచిపోయే రోజు.
ఫుట్పాత్ కూడా సూపర్గా ఉంది.
హాయ్ హలో నమస్తే, welcome to SAS TV. నేను వినీత్. అబ్బా ఎట్టకేలకు మన రామలింగాపురం అండర్ బ్రిడ్జ్ అయితే ఓపెన్ అయిపోయిందయ్యా. ఇన్ని రోజులు ఈ యొక్క టౌన్లో ట్రాఫిక్కి విసిగితిపోయాము. ఆఫీస్కి పోవాలన్నా చాలామంది ఆఫీస్కి వచ్చేవాళ్ళు, కాలేజీకి వెళ్ళేవాళ్ళు, చాలా చాలా ఫుల్ ట్రాఫిక్ ఉండింది. ఇప్పుడు నుంచి అయితే ఆ బాధ అయితే ఉండదన్నమాట. అక్టోబర్ 3 అంటే ఈ రోజు ఉదయం 10 గంటలకైతే ఓపెన్ చేశారు మొత్తం. ఇప్పుడు చాలా చాలా ప్రశాంతంగా ఉంది. ఆల్రెడీ మీరు చూసినట్లయితే మొత్తం వెళ్తా ఉన్నారు, నడుచుకుంటే వెళ్తా ఉన్నారు. ఇక్కడ కిందగా మనం కానీ చూసినట్లయితే మొత్తం సిమెంట్ రోడ్ అయితే చాలా చాలా నీట్గా వేస్తున్నారు. దాంతో పాటుగా మనకు సైడ్ ఫుట్పాత్ కానీ టైల్స్తో చాలా చాలా నీట్గా వేస్తున్నారు. అలా నడిచిపోయే వాళ్ళకి ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు అనమాట. ఎంత వర్షం వచ్చినా ఏది వచ్చినా సరే వాటర్ అనేది ఎక్కడ నిల్వ ఉండకుండా మొత్తం ఫ్లోటింగ్ అయ్యేటట్టు డ్రైనేజ్ వ్యవస్థ కానీ చాలా చాలా నీట్గా చేశారనమాట. ఇది దీని మీద మన నెల్లూరు ప్రజలు ఏమనుకుంటున్నారో వారి మాటల్లో తెలుసుకుందాం రండి.
2 BHK ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం 2 లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. SBI approval కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, 100% vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, నెల్లూరు.
ఇప్పుడు మనతో పాటు కొంతమంది ఉన్నారు. మేడం నమస్తే మేడం, ఎలా ఉంది రోడ్డు వేశారు, ఎలా ఉంది?
బాగుండదు.
బాగుంది. నడిచేదానికి ప్రశాంతంగా ఉంది.
ప్రశాంతంగా ఉంది. రోడ్డు కూడా అంతకుముందు భయం వేస్తుండేది బండిలో పోవాలన్నా కానీ బాగుంది.
ఇప్పుడు బాగుంది.
బాగుంది.
అప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉందంటారు.
చాలా తేడా ఉంది.
ఓకే, ఇన్ని రోజులు ఈ మధ్య క్లోజ్ చేస్తున్నారు కదా 1 మంత్ దాకా, అప్పుడు బాగా ఇబ్బంది పడ్డారా మీరు?
చాలా ఇబ్బంది పడినా.
చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు ఈ రోజు నుంచి ప్రశాంతం.
ప్రశాంతంగా.
ఓకే, మీరు చెప్పండి, మీరు కాలేజీకి వెళ్ళేటప్పుడు మీరు ఏమైనా ఇబ్బంది పడ్డారా? బాగా. ఇప్పుడైతే ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు ఇటు. ఒకప్పుడు మొత్తం డ్రైనేజ్ ఇక్కడ మొత్తం వాటర్ వచ్చి అసలు.
అవునండి, చాలా ఇబ్బందిగా ఉండింది ప్రజలకి.
ఓకే
అదేకాక బస్సులు ఇరుక్కుంటా వృద్ధులు కానీ మామూలుగా గర్భిణీ వాళ్ళు కానీ బాగా ఇబ్బంది పడుతున్నారు.
ఓకే,
నిజంగా చెప్పాలంటే రూరల్ ఎమ్మెల్యే గారి చొరవతో ఈరోజు మనకు ఒక మంచి అంటే అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఒక కార్యక్రమం అనేది చేయడం జరిగిందనమాట. నిజంగా ఇది చరిత్రలో నిలిచిపోయే రోజు. అది కూడా ఏంటంటే మా జనసేన ప్రవీణ్ కుమార్ అన్న వాళ్ళ మనవడి చేత ఈరోజు ఓపెన్ చేయడం మాకు ఇంకా సంతోషంగా ఉంది.
బ్రిడ్జ్ అనేది ఇంట్లో ఉన్నట్టుందయ్యా, ఇంట్లో ఉన్నట్టుంది.
అంతేనా?
టైల్స్ బాగున్నాయి, పెయింటింగ్ బాగుంది.
ఓకే
పెయింటింగ్ చూస్తుంటే పాత జ్ఞాపకాలు, చిన్నప్పుడు ఆడుకునే జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయి.
okay okay
painter అద్భుతంగా చెక్కాడు దాన్ని, శిల్పాలని బాగా చెక్కాడు ఆయన, బాగా వేసాడు.
ఓకే
రోడ్డు కూడా బ్రహ్మాండం ఉంది, ఇంట్లో ఉన్నట్టు ఉంది. ఫుట్పాత్ కూడా సూపర్గా ఉంది.
ఓకే
వీళ్ళందరికీ ధన్యవాదాలు. ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి, కాటంరెడ్డి గారికి, అందరికీ ప్రారంభోత్సవం చేసే వాళ్ళకి, గిరిధర్ రెడ్డికి, శ్రీధర్ రెడ్డి గారికి ధన్యవాదాలు.
ఓకే
నెల్లూరు అంతకుముందు రెడ్ లైన్ గుంటలు మెట్లు, ఇప్పుడు గ్రీన్ లైన్ సూపర్గా తయారైంది, బాగుంది.
అవును ఓకే. మొత్తం కంప్లీట్గా ఓపెన్ అయితే చేసేసారు. కార్లు, బైకులు అన్ని ప్రశాంతంగా వెళ్తా ఉన్నాయి. ఒకప్పుడు ఇట్లా వాహనాలు వెళ్ళాలంటే చాలా చాలా ఇబ్బందిగా ఉండేది. ఆ యొక్క వాటర్లో, ఆ యొక్క గుంటల మిట్టల్లో పోవాలన్నా చాలా ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా శుద్ధంగా సిమెంట్ రోడ్లో ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా సరే. ఇది ఈ యొక్క అండర్ బ్రిడ్జి ఇలా సిమెంట్ రోడ్ వేయడం చాలా చాలా హర్షణీయం అని చెప్పొచ్చు. మొత్తానికి మన టీడీపీ గవర్నమెంట్లో మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చేతుల మీదుగా ఈ యొక్క బ్రిడ్జ్ అనేది ఇలా అవ్వడం చాలా చాలా హ్యాపీ. ఇది ఇవాళ వీడియో. కెమెరామెన్ మహేష్తో వినీత్, SAS TV.
Nellore నగరంలో అనేక అపార్ట్మెంట్లు నిర్మించి అందరి మన్ననలు పొందిన ఈఎస్ఆర్ ఇన్ఫ్రా ప్రొడక్ట్స్ వారి మరో నూతన apartment Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా ఆంధ్రప్రదేశ్ రెరా అప్రూవల్ కలిగి అత్యాధునికంగా నిర్మించిన శ్రీకళా పార్క్ టవర్స్ అపార్ట్మెంట్ నందు
2 BHK ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం 2 లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. SBI approval కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, 100% vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, Nellore.
Phone 9849048821, 9000616555.